అందరికీ నమస్కారం. ఇప్పుడే అందిన వార్త, రెండు తెలుగు రాష్ట్రాల్లోనూ నిన్నటి రోజు నుంచి భారీ వర్షాలు అయితే కురుస్తున్నాయి. ఇంకా వాతావరణ శాఖ మరో అలర్ట్ అయితే జారీ చేసింది. దానికి సంబంధించిన వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఏ ఏ జిల్లాల్లో మళ్ళీ భారీ వర్షాలు పడబోతున్నాయి, ఎప్పటిదాకా పడబోతున్నాయని కంప్లీట్ డీటెయిల్స్ తెలుసుకుందాం. వీడియో తప్పకుండా పూర్తిగా చూడండి. అలాగే ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. చాలా మంది వీడియోస్ చూస్తున్నారు కానీ ఒక లైక్ చేయడం లేదు. లైక్ చేయడం వల్ల మరింత మందికి సమాచారం చేరుతుంది. అలాగే లేటెస్ట్ అప్డేట్స్ ఎప్పటికప్పుడు తెలుసుకోవడానికి ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. వివరాల్లోకి వెళ్ళిపోదాం. ఆంధ్రప్రదేశ్ తీరం నుంచి దక్షిణ మయన్మార్ తీరం వరకు ద్రోణి విస్తరించి ఉందని చెప్తోంది వాతావరణ శాఖ. వీటితో పాటు కొనసాగుతున్న రెండు ఆవర్తనాల ప్రభావంతో అల్పపీడనం ఏర్పడే అవకాశం ఉందని అంచనా వేస్తున్నారు. అది కూడా పశ్చిమ మధ్య బంగాళాఖాతం పరిసరాల్లో ఏర్పడుతుందని భావిస్తున్నారు. ఈ ప్రభావంతో పార్వతీపురం మన్యం, అల్లూరి సీతారామరాజు జిల్లా, కాకినాడ జిల్లా, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ, తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి జిల్లాతో పాటు ఏలూరు, కృష్ణా, గుంటూరు, బాపట్ల, పల్నాడు, తిరుపతి, చిత్తూరు, అన్నమయ్య జిల్లాలోని కొన్ని ప్రాంతాల్లో మోస్తరు నుంచి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ అధికారులు చెబుతున్నారు. ఇక అలాగే వీటితో పాటు శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నం, అనకాపల్లి, ప్రకాశం, నెల్లూరు, నంద్యాల, కర్నూలు, అనంతపురం, కడప జిల్లాల్లో కొన్ని చోట్ల తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉందంటున్నారు. మరోవైపు సముద్రంలో గంటకు గరిష్టంగా యాభై ఐదు కిలోమీటర్ల వేగంతో గాలులు వీస్తాయని అధికారులు చెబుతున్నారు. సముద్రం అల్లకల్లోలంగా ఉంటుందని మత్స్యకారులు వేటకు వెళ్లరాదని హెచ్చరించారు. సోమవారం కాకినాడ, బీఆర్ అంబేద్కర్ కోనసీమ, శ్రీకాకుళం ఇలా జిల్లాల్లో మాత్రం కొంత ఎండ తీవ్రత అయితే కనబడిందని చెప్తున్నారు. ఇదే సమయంలో హైదరాబాద్ నగరంలో పలు చోట్ల భారీ వర్షం కురుస్తోంది. మియాపూర్, కొండాపూర్, మాదాపూర్, అమీర్పేట, జూబ్లీ హిల్స్, బంజారా హిల్స్, ఉప్పల్ తదితర ప్రాంతాల్లో ఈదురుగాలులతో కూడిన వర్షం కురుస్తోంది. ఈ ఈదురుగాలుల తాకిడికి వివిధ ప్రాంతాల్లో విరిగిపడిన చెట్లను డీఆర్ఎఫ్ సిబ్బంది తొలగిస్తున్నారు. రోడ్లపై వర్షం నీరు చేరడంతో వాహనదారులు ఇబ్బంది పడ్డారు. I T corridor, Banjara Hills తదితర ప్రాంతాల్లో ట్రాఫిక్ స్తంభించింది. అవసరమైతే తప్ప ప్రజలు ఇళ్ల నుంచి బయటకు రావద్దని జీహెచ్ఎంసీ అధికారులు సూచించారు. అత్యవసర సేవల కోసం zero four zero two double one double one triple one నెంబర్కి అయితే కాల్ చేయండి, లేదా nine triple zero double one three double six సెవెన్కి అయితే సంప్రదించాలని కోరారు. సో లేటెస్ట్ అప్డేట్స్ ఎప్పటికప్పుడు తెలుసుకోవడానికి ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.